చూడండి, డచ్ ఫర్ ఆగ్రోలెస్ ఫిఫ్టీ ఫైవ్ బండి. బండి ఉన్న పలానా ఇంజను. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. సీల్ టైర్లు ఉన్నాయండి, సీల్ టైర్లు ఉన్నాయి చూసిరుగా. ఈ బండి అయితే మీకు నాలుగు లక్షల ముప్పై వేలకు వస్తుందండి. డోజర్, ఫ్లవ్, టాప్ మూడు ఫిట్ చేసి ఇస్తాం. నాలుగు లక్షల ముప్పై వేలకు వస్తుంది. కావాలనుకున్న వారు రండి. ఓ ఎయిట్ ఫోర్ త్రీ ఎక్స్ఎం అండి ఇది. బటన్ టైర్లు ఒక పదిహేను పర్సెంటేజ్ ఉంటాయి, ఇరవై పర్సెంటేజ్. ముందరి ఏమో సీల్ టైర్లు అండి, ముందరి సీల్ టైర్లు ఉన్నాయి. బండి చూసారుగా, ఎయిట్ ఫోర్ త్రీ ఎక్స్ఎం ఎంత నీట్గా ఉందో బండి. ఎక్దమ్ రన్నింగ్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ బండి ఇది. మంచిగా ఉంది, హైడ్రాలిక్ ప్రాబ్లం లేదు, నీట్గా ఉంది బండి. బండిలో కూడా ఎట్లాంటి రిపేర్ లేదండి. ఇంజన్లో కానీ, హైడ్రాలిక్లో కానీ, గేర్ బాక్స్లో కానీ ఎట్లాంటి రిపేర్ లేదు. ఇది రెండు వేల పదిహేడు మోడలు, మీకు మూడు లక్షలకు వస్తుందండి ఇది. ఇది కొంచెం ఎక్కువనే పెట్టినాం కాబట్టి ఇది ఒకటి మూడు లక్షలకు వస్తుంది. ఇది కనబడేది D I thirty five I T L engine ఇది. రెండు వేల పదిహేను మోడలు. ఎస్సీ ఎస్టీ కింద ఉండే పదిహేను కాబట్టి ఇప్పుడు అయిపోయింది అన్నట్టు. టోటల్ దీన్ని క్లియర్ చేసినాం, కాగితాలు కూడా క్లియర్గా ఉన్నాయి, టైర్లు లేవండి. ఉన్న పలానా ఇది బండి అయితే ఇది ఉన్న పలానా ఉంది. ఈ బండి మీకు రెండు వేల పదిహేను లక్ష ఎనభై ఐదుకి ఇద్దామండి. ఈ బండి లక్ష ఎనభై ఐదుకి ఇచ్చేద్దాం. బండి బాగుంది చూడండి, నాలుగు పక్కల కూడా బాగుంది బండి. ఏడ కూడా ఇంత పెయింట్ కూడా పోలేదు, నీట్గా ఉంది. లక్ష ఎనభై ఐదుకి ఇచ్చేద్దాం. రండి, మన సూర్యాపేట ఇమాం ఇమాం షెడ్ అని చెప్తే ఎవరైనా చెప్తారు. ఈ ట్రాక్టర్లన్నీ మనే. మీరు ఇడికొచ్చి లేదా అంటే నాకు ఒకసారి ఫోన్ చేసినా సరిపోతుంది మీకు. లేదా అంటే డైరెక్ట్ సూర్యాపేటలో బస్ స్టాండ్ కాడ దిగంగానే ఇమాం షెడ్ వస్తుంది. ఇమాం షెడ్ అంటే ఎవరైనా చెప్తారో ఆడికైనా రావచ్చు మీరు. చూడండి, అర్జున్ బండి సిక్స్ not five D I. ఎవరన్నా ఇంటి మందం డోజరు ఇక ఉంది ఏదో నడిపిస్తా అంటే మాత్రం డోజర్కి పనికి వస్తుంది ఇది. సెల్ఫ్ కండిషన్ ఉంది బండి అయితే, సెల్ఫ్ కండిషన్ అండి. కాస్త బండి పెయింట్ గింటి పోయింది అంతేగాని సెల్ఫ్ కండిషను. బండి మాత్రం మీకు లక్ష అరవైకే ఇస్తా అండి ఇది. ఒక లక్ష అరవై వేల రూపాయలకి మాత్రమే ఇస్తాం. కావాలనుకున్న వారు రండి. చూడండి, రెండు వేల పదహారు ఐచర్ ట్రాక్టర్ ఇది. టైర్లు అయితే లేవండి, ఉన్న కాడికి మీకు ఒరిజినాలిటీ ఉంది బండి మాత్రం. ఉన్న కాడికి ఒరిజినాలిటీ, సెల్ఫ్ కండిషన్ ఇస్తాం బండి. రెండు వేల పదహారు మోడలు, కాగితాలు క్లియర్గా ఉన్నాయి, ఇంజన్లో గ్యాస్ ఏం లేదు.
గేర్ బాక్స్ రిపేర్ ఏం లేదు, హైడ్రాలిక్ కూడా బాగుంది. అన్నీ చెక్ చేసి అయితే పెట్టాం. టైర్లు మాత్రం నీళ్ళండి, టైర్లు అయితే కనబడతలేవు చూసిరుగా. మీరు తీసుకొని వెళ్ళగానే ఫస్ట్ బటన్ చేసుకోవాలి టైర్లు అయితే. ఈ బండి మీకు రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నా అండి. చూసిద్దాం, ఐదో పదో కింద మీద చూసిద్దాం. బండి బాగుంది, బండి నడవలే, నడవలేదు కాబట్టి అది చూడండి బానట్ చూడండి ఎట్లా నీట్గా ఉందో. బండి నడిచిన బండి వేరు ఉంటుంది, నడవని బండి వేరు ఉంటుంది. బండి బండితోటి వచ్చిన మడగళ్ళే చూడండి నీట్గా ఉన్నాయి, మడగడ్స్ కూడా నీట్గా ఉన్నాయి, ఏం కాలే. ఉత్తి పైన కలర్ మాత్రమే పోయింది, జంగేం రాలే. అట్లా చూడండి బ్యాటరీ కేసు కూడా ఉంది బండికి. చూడండి Mahindra two seventy five tractor అండి ఇది. Mahindra two seventy five tractor రెండు వేల పన్నెండు మోడల్ సార్ ఇది, రెండు వేల పన్నెండు. బండి నీట్గా ఉందండి, సెల్ఫ్ కండిషన్ బండి. మీకు చాలా చీప్లో ఇస్తా అండి ఈ బండి అయితే, చాలా చీప్లో ఇచ్చేస్తా, లక్ష ఇరవై వేలకి ఇస్తా అండి. చూడండి టైర్లు కూడా ఎంత ఫుల్గా ఉన్నాయో, టైర్లు ఫుల్ ఉన్నాయి, బ్యాటరీ కేసుకు బ్యాటరీ కేసు ఉంది. బండి నీట్గా ఉందండి ఉన్న కాడికి. చూడండి చుట్టూ తిప్పి చూపిస్తా మీకు. రన్నింగ్ కండిషన్ బండి అయితే రన్నింగ్ కండిషను అన్ని నీట్గా తయారు చేసి పెట్టినాం. బండి బాగుంటుంది, మీరు రండి చూసి. మన కొత్త బస్ స్టాండ్ దగ్గర మనదే, మా అన్నయ్య అన్నట్టు, ఇమాం అంటే మా అన్నయ్యే, మాదే షెడ్ ఇది. వీడికి రండి, వీడికి వస్తే మీకు ఇంకా నాలుగు ఇంకా పది పదిహేను బండ్లు ఉన్నాయి, అవి ఇంకా రెడీ చేయలే. అట్లా ఎదురుగా కనబడుతున్నాయి చూడండి, ఇంకా రెడీ చేయలే బండ్లు, అవి రెడీ చేయలే. మొత్తం నీట్గా రెడీ చేశాక మళ్ళీ ఒకసారి పెడతాం మీకు. కాస్త చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ బండి ఉన్నా సరే పెడుతుంటా నేను. మన సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ దగ్గర దిగంగానే ఇమాం షెడ్ అంటే ఎవరైనా చెప్తారు.